హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది కుప్పిట్టాకు నేల ఉసిరి. ఇది నేల ఉసిరి చూస్తున్నారుగా, ఇది నేల ఉసిరి మొక్క. ఇది కుప్పింటాకు, కుప్పింటాకు, పిప్పెట్టాకు అంటారు. దీన్ని హరితమంజరి అని కూడా అంటారు. ఇది విషసంహారి. ఎటువంటి పాములు కాటేసినా ఇది ఔషధంగా పనిచేస్తుంది. ఇది నేల ఉసిరి. చూడండి, ఉసిరికాయలు, చిన్న చిన్న ఉసిరికాయలు ఆకు కింద భాగంలో కూడా ఉంటాయి. చూస్తున్నారు కదా, చూడండి, ఆకు కింద భాగంలో చూడండి, నేల ఉసిరి, చిన్న చిన్న ఉసిరికాయలు ఉంటాయి. దీన్ని నేల ఉసిరి అంటారు. ఇది కుప్పింటాకు లేక పిప్పెట్టాకు అంటారు. ఇది ఈ రెండు కలిపి మనం ఔషధాలుగా వాడితే విష సంహారి, ఎలర్జీలు, తర్వాత ఉబ్బసం, ఆయాసం, విషజ్వరాల మీద ఇవి బాగా పనిచేస్తాయి. అంతేకాకుండా కాలేయం యొక్క పనితీరును మెరుగుపరుస్తాయి. అంత ఔషధ గుణాలు ఉన్నటువంటి ఈ రెండు మొక్కలు ఒకే చోట మా పెరట్లల్లో, గుమ్మాల్లో మేము పెంచుతూ ఉంటాం. ఆయుర్వేద విలువలు ఉన్నాయి కనుక ఈ ఆయుర్వేద విలువలు ఉన్నటువంటి మొక్కలు ఈ రెండు కూడా చూడండి. ఇంకోసారి చూడండి, దీన్ని నేల ఉసిరి అంటారు. దీన్ని కుప్పింటాకు, పిప్పెట్టాకు లేదా హరితమంజరి, విషసంహారి అంటారు. ఇవి తేలు, పాము లాంటివి కుట్టినప్పుడు ఈ రెండిటి రసం కలిపి నోట్లో, కళ్ళల్లో, ముక్కులో వేయాలి. నాలుగు నాలుగు చుక్కలు వేస్తే విషం విరిగిపోతుంది. ఆ తర్వాత మనం స్లోగా మెల్లగా హాస్పిటల్కి తీసుకెళ్ళొచ్చు. ఇవి విషసంహారి మొక్కలు. ఇవి ఎలర్జీలకు, తర్వాత యాంటీబయాటిక్గా చాలా పనిచేస్తాయి. దగ్గు, జలుబు ఉన్న ఈ రెండిటి ఆకుల రసం ఒక పావు స్పూను, జస్ట్ కొద్దిగా ఒక పావు స్పూను తేనెలో కలుపుకొని మనం చప్పరించినట్లయితే దెబ్బకి రి రికవరీ అయిపోద్ది. మొత్తం బాడీలో ఉన్నటువంటి infections, viral infections, bacterial infections మొత్తం కూడా చక్కగా తగ్గిపోతాయి. ఎక్కువ ఉన్నట్లయితే ఒక మూడు సార్లు వేసుకోవాలి, తక్కువ ఉన్నట్లయితే రెండు సార్లు వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ ముఖ్యంగా చాలా విలువైనటువంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్కలు చూస్తున్నారుగా. వీటిని మీరు ఎక్కడున్నా సరే గుర్తుపట్టి జాగ్రత్త పెట్టుకోండి. మీ పెరట్లో కానీ మీ గార్డెన్లో కానీ ఈ మొక్కల్ని మనం పెంచుకోవాలి. ఈ ఒక్కసారి పెంచినట్లయితే వీటి విత్తనాలు పడి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. చూడండి, ఇవి మా గుమ్మంలో చూడండి, మా ఇంటి గుమ్మంలో ఈ ఆయుర్వేద మొక్కలు లాంటివి చాలా పెరుగుతూ ఉంటే మేము వీటిని పెంచుతాం. ఎండాకాలంలో సావకుండా నీళ్లు పోస్తుంటే ఎప్పుడు ఉంటాయి ఇవి, ఎల్లకాలం ఎనీ టైం మనకు ఉంటూనే ఉంటాయి. కాకపోతే మనం పట్టించుకోవాలి వీటిని జాగ్రత్తగా. నీళ్లు పోస్తూ ఉంటే చక్కగా పెరుగుతాయి. చూడండి ఎంత బాగుందో.